ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నరసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024వ సంవత్సరం జూన్ నెల 29వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర జ్యేష్ఠ బహుళ అష్టమి, స్థిరవాసరే, శనివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 2 గంటల 16 నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట, పునశ్చరణ పాట సంఖ్య 353. ఈరోజు 353వ రోజు, 353వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ కంచెర్ల గోపన్న రామదాసు విరచిత శ్రీ దాశరథి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు 51వ రోజు. 101వ పద్యాన్ని, 102వ పద్యాన్ని పాడుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. 101వ పద్యం. తరువులు పూచికాయలగు తత్కుసుమంబులు పూజగా భవచ్చరణముల సోకి దాసులకు సారములౌ ధనధాన్యరాసులై కిరభట ఘోటకాంబర నికాయములై విరజానది సముత్తరణమునర్చు చిత్తమిది దాశరథి కరుణాపయోనిధి. ఈ 101వ పద్యానికి తాత్పర్యం ఇట్లా ఉన్నది. దశరథరామ, చెట్లు పుష్పించి పువ్వులు అక్కడనే ఉంటే అవి కాయలుగా మారుతాయి. ఆ పూలనే కోసి నీ భక్తులు వాటిని నీ పాదములందు పూజార్థము సమర్పించగా అవి నీ అడుగులు సోకగానే నిన్ను సేవించిన వారికి మేలైన ధనధాన్యములుగాను, ఏనుగులుగాను, బండ్లుగాను, వస్త్రములుగాను పరిణమించి ఈ లోకంలో సౌభాగ్యాలను కలిగిస్తాయి. చివరన పరమపదంలో విరజానదిని దాటించి స్వర్గ సౌఖ్యాలను కలిగిస్తున్నాయి. మీ పూజా మహిమ అట్టిది కదా. ఇప్పుడు 102వ పద్యాన్ని పాడుకుని దాని తాత్పర్యాన్ని తెలుసుకుని ఆనందిద్దాం. 102వ పద్యం. పట్టిది భట్టరార్య గురుపాదములింబెయి నూర్వపుండ్రముల్, పట్టితి భట్టరార్య గురుపాదము లిమ్మెయి నూర్ధ్వపుండ్రముల్ వెట్టితి మంత్రరాజముడిబెట్టితి నయ్యా మకింకరాళికిం గట్టితి బొమ్మ మీ చరణ కంజములందు దలంపు బెట్టి బోదట్టితి పాపపుంజముల దాశరథి కరుణాపయోనిధి. ఈ 102వ పద్యానికి తాత్పర్యం ఇట్లా ఉంది. ఓ దశరథరామ, నేను భట్టరాచార్యుల వారి శిష్యుడనై తిరుమల శ్రీచూర్ణమును ధరించినాను. వారి వలన తిరుమంత్రము ఉపదేశము పొందినాను. మీకు భక్తుడనై మీ పాదములను సదా ధ్యానించి సమస్త పాపముల నుండి వైదొలగినాను. ఈ నాలుగు పనుల సహాయముతో యమభటులను ఎదిరించి నరకము నుండి తప్పించుకుంటుని. ఇక నాకేమి కావాలను ప్రభు? ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. సెలవు, నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.